ఎవరైనా పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పార్టీ నాయకులకు ఎమ్మెల్యే టికెట్లో ఎంపీ టికెట్లో ఇవ్వలేకుండా ఉంటే, వాళ్ళ పార్టీ నాయకులు అసంతృప్తిగా ఉన్నారు అని చెబితే పిలిచి మాట్లాడి ఎందుకు టికెట్లు ఇవ్వలేకపోయామో, ఎందుకు న్యాయం చేయలేకపోయామో మాట్లాడడం కనీసం అనేది బాధ్యత. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు, ఎక్కడికక్కడ ఆ శ్రీకాళహస్తిలో ఆమె ఓవర్ యాక్టింగ్ క్వీన్ ఉంటారు. ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి టీడీపీ నాయకులు టపాసులు పేల్చి గింత గింతల రాళ్ళు తీసుకొని మమ్మల్ని కొట్టారు అని చెప్పి వాళ్ళు గుక్కపెట్టి ఏడ్చారు. ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అని చెప్పి ఆ ఓవర్ యాక్టింగ్ క్వీన్ లాంటి ఆమె ప్రకటనలు చేశారు. ఆమెను అంత అసంతృప్తిగా ఉన్నా పట్టించుకోలే. అక్కడ పితాని బాలకృష్ణ పట్టించుకోలే, విడివాడ రామచంద్రరావు పట్టించుకోలే, ఏమంటారు సోమశేఖర, అదే ఒక నియోజకవర్గం ఉంది కదా, సూర్యశేఖర్, ఆయనను పట్టించుకోలే, టికెట్ లేవు. ఆ పోతిన మహేష్ను పట్టించుకోలే. వీళ్ళందరూ పవన్ కళ్యాణ్కి బాధితులే. ప్రజాస్వామ్యం గురించి గింత పొడుగు మాట్లాడతారు, అసలు మీరు నన్ను ప్రశ్నించనే ప్రశ్నించకండి అంటారు, ఇదేం పార్టీ నడుపుతారో ఇదేం విధానమో అని మనం మన వరుసగా 3 రోజులు మాట్లాడుకున్నాం. సో మరి బుద్ధిగా యువ టీవీ మాటలు విన్నట్టున్నారు. Good students, I love the spirit Pawan Kalyan. So YUVA TV మాటలు బాగా బుద్ధిగా విన్నట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ అసంతృప్తులుగా ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తున్నారు. తాజాగా శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ ఆమెను పిలిపించారు. పిలిపించి ఆమెను ఓదార్చారట. ఓదార్చిన తర్వాత ఆమె బాగా ఆనందంగా పోస్టు పెట్టారు. నన్ను ఎమ్మెల్యేగా కాదు పవన్ కళ్యాణ్ ఇంకెక్కడో చూడాలనుకుంటున్నారట. రాష్ట్రంలో నన్ను ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారో పవన్ కళ్యాణ్ నోటి నుండి స్వయాన విన్నందుకు ఆమె జన్మ ధన్యమైపోయిందట. ఆమె జన్మంతా పవన్ కళ్యాణ్కు రుణపడి ఉంటుందట. ఆమె జీవితం మీద చాలా భరోసా ఇచ్చారట. ఎమ్మెల్యే కాదు అంతకు మించిన పెద్ద పొజిషన్లో నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నా. మన ప్రభుత్వం రాగానే, అంటే ఎమ్మెల్యే కంటే పెద్దగంటే మరి మినిస్టరు చీఫ్ మినిస్టరు మనకు తెలియదు, అంటే దానికంటే పెద్దగంటే అవే కదా, కొత్తగా ఎంపీలు వేయలేరు కదా, రాజ్యసభ ఎంపీ ఇస్తారా ఏమో. ఎమ్మెల్యే కంటే పెద్ద స్థాయిలో ఆమెగానే అన్నది, రాష్ట్ర స్థాయిలో నన్ను మీరు ఎక్కడో చూడాలనుకుంటున్నారు అంటే నేను మిమ్మల్ని ఏమో ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటా, మీరేమో ఇక్కడే ఉండిపోతారు. నేను ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటా, మీరేమో ఇక్కడే ఉండిపోతారు.
అన్నట్టు ఆయనేమో ఈమె ఎక్కడో స్థానం ఇద్దాం అనుకున్నారు, ఈమెమో లేదు ఎమ్మెల్యే దగ్గర ఆగిపోయిందట. కానీ పవన్ కళ్యాణ్ నోటి నుండి స్వయాన విన్న తర్వాత ఉబ్బి తబ్బైపోయి ఆనందంతో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆమె పని చేస్తుందట. సో ఆ విధంగా అసంతృప్తులను పిలిచైతే మాట్లాడుతూ ఉన్నారు. సో యువ టీవీ మాట బుద్ధిగా విన్నందుకు, మొత్తం మీద ఒక మంచి స్టూడెంట్ అయినందుకు సంతోషం పవన్ కళ్యాణ్ గారు. ఈ మంచి స్టూడెంట్ లక్షణాలు మీరు ఇలాగే కొనసాగించాలి అని చెప్పి మా యువ టీవీ కూడా కోరుకుంటూ మీకు బ్లెస్సింగ్స్ అండి, బ్లెస్సింగ్స్.